Hello everyone, welcome to our channel Smily bingi. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేము అనుకోకుండా ఒక ప్లేస్కి జర్నీ చేయాల్సి వచ్చింది. అయితే ఆ జర్నీ టైంలో మాకు ఒక స్పెషల్ కనిపించిందనమాట. ఒక అంతరించిపోతున్న జీవరాశి అనేది. సో అయితే నేను మీకు ఈ వీడియోలో అది మీకు చూపించాలని నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మేమైతే ఒక ప్లేస్కి అనుకోకుండా జర్నీ చేయాల్సి వచ్చిందనమాట. అయితే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. సో బయలుదేరే బయలుదేరాక ఒక సెవెన్ ఓ క్లాక్కి మేము టీ తాగాలని చెప్పేసి ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగామన్నమాట. అయితే నేను ఆ టీ వీడియో అంతా కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు జర్నీ పడదు. సో సో ఇంకా మేము టీ తాగేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. సో జర్నీ టైంలో కూడా నేను వీడియో ఎక్కువ షూట్ చేయలేను, ఎందుకంటే నాకు వామిట్ సెన్సేషన్ ఉంది. సో ఇంకా జర్నీ స్టార్ట్ అయ్యింది. అలా పోతూ ఉంటే మాకు మళ్ళీ అట్లాగే ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ కావాలి అని అడిగారు. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఎక్కడైనా ఐస్ క్రీమ్ షాప్ కనిపిస్తుందేమో అని వెతుకుతూ అలా జర్నీ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఒక ఐస్ క్రీమ్ షాప్ అయితే కనిపించింది. ఇంకా అక్కడ ఆపేసి అక్కడ పిల్లలకి ఐస్ క్రీమ్ కొనిచ్చి వాళ్ళు కూడా ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మేము సరే ఇంకా బండి ఎక్కుదామని చెప్పి వచ్చేసరికి మాకు అక్కడ ఒక చెట్టు పైన మాకైతే ఒక అదిగోండి యారో మార్క్ ఉంది కదా, అక్కడ ఒక ఊసర విల్లు అయితే కనిపించింది. అది ఫస్ట్ కింద చెట్టు ఎక్కుతున్నప్పటి నుంచి కనిపించింది. బట్ మేమేం చేసామంటే వీడియో షూట్ చేయలేకపోయాను నేను. సో అది ఫస్ట్ ఫుల్ గ్రీన్లో ఉన్నింది లీవ్స్ దగ్గర ఉన్నప్పుడు. స్టెమ్ దగ్గరకు వచ్చేటప్పటికి అది కలర్ చేంజ్ అయిపోయేసింది అనమాట. స్టెమ్ కలర్లోకి వచ్చింది. తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్లోకి, లీవ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. సో అలాగా మాకైతే ఊసరవెల్లి అయితే కనిపించింది. సో ఇది మీకు కూడా నేను వీడియోలో షేర్ చేద్దామని చెప్పి మీకు చూపించాను అనమాట. సో ఇంకా మేమైతే అది చూసి ఈ ఈ ఇట్లాగా చెట్లు ఉండే దగ్గర అయితే ఇవి ఇంకా ఉన్నాయా? నార్మల్గా అయితే మనం తొండలు, బల్లులు అలాంటివి అయితే చూస్తుంటాం, కానీ ఇట్లా ఊసర విల్లుల్ని చూడడం అనేది అవి ఎప్పుడో కానీ ఇట్లా ఇట్లాంటి దగ్గరలే కదా అవి కనిపిస్తాయి. మామూలుగా అయితే మనం వాటిని చూడలేం కదా. సో అట్లా మాకైతే చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. ఎందుకంటే మాకు ఇలాంటివి అసలు నార్మల్గా జూలల్లో తప్ప మాకు ఇలాంటివి నార్మల్గా అయితే కనిపించవు కదా, మనం ఎక్కడ చూడం కదా. సో అందుకనేసి మాకు చాలా ఎక్సైట్మెంట్ అయింది. పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు. మేమైతే అది ఇట్లా కలర్స్ చేంజ్ చేసుకుంటుంది అది ఇది అని చెప్తూ ఉన్నాము. అప్పటికి ఇది అది కింద నుంచి స్టెమ్ దగ్గర నుంచి ఎక్కిందనమాట. అదంతా కూడా నేను వీడియో షూట్ చేయలేకపోయాను. ఇంకా ఫైనల్గా పిల్లలు ఊసరవెల్లి ఊసరవెల్లి అనేటప్పటికి అప్పుడు పిల్ పిల్లలు చూ చూసి వెళ్తుంది అనేటప్పటికి అప్పుడు వచ్చి గబగబా కొంచెం షూట్ చేశాను అనమాట. తర్వాత అయితే అది ఇట్లాగా ఆ కొమ్మల్లో కలిసిపోయింది. ఇంకా మేము ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా తీసుకొని తినేసి బయలుదేరేసామన్నమాట. పిల్లలైతే వాళ్ళ వాళ్ళకి కావాల్సిన ఐస్ క్రీమ్స్ తీసుకొని అలాగే దాన్ని చూసిన మూడ్లో ఉన్నారు. ఇంకా ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే కొనిచ్చేసాము. వాళ్ళు కూడా ఎవరెవరికి ఏం కావాలో ఆ ఐస్ క్రీమ్స్ అన్నీ తీసుకొని తిన్నారనమాట. ఇంకా మళ్ళీ మేము అగైన్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఆడ కూడా దిగినప్పటి నుంచి నీట్గా, నిదానంగా.
మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.